మెదక్ జిల్లా రామాయంపేట మండలం రాయలాపూర్ గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రం లేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో సుమారు 400 మంది రైతులు ద్విచక్ర వాహనాలపై భారీ ర్యాలీగా రామాయంపేట మండల కార్యాలయానికి చేరుకున్నారు. తహసీల్దార్ రజనీ కుమారికి వినతి పత్రం అందజేసిన రైతులు గ్రామంలో ఉన్న ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం స్థలం చాలా చిన్నదిగా ఉండడంతో అక్కడ ధాన్యం ఆరబెట్టడం సాధ్యం అవడం లేదని తెలిపారు. రైతులు రోడ్డులపై పొలాల మధ్య ధాన్యం ఆరబెట్టడంతో రవాణాకు తీవ్ర అంతరాయం కలుగుతోందని, పోలీసుల నుంచి కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే గ్రామంలోని ఎల్లమ్మ గుడి, హనుమాన్ గుడి సమీపంలో ఉన్న సర్వే నంబర్ 881లోని ప్రభుత్వ స్థలంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని వారు తహసీల్దార్కు విజ్ఞప్తి చేశారు. అయితే అదే స్థలం తమకే కేటాయించబడిందని గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడానికి వ్యతిరేకత వ్యక్తం చేశారు. దీంతో గ్రామంలో స్వల్ప ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రైతులు, అధికారులు వెంటనే స్పందించి సర్వే నంబర్ 881లో వరిధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
గ్రామం నుంచి ఒక 100 మంది 200 మంది దాకా ఎంఆర్ఓ ఆఫీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం సార్. ఏ విషయం అంటే మా ఊర్లో సొసైటీ అనేది ప్రతి సంవత్సరం కొనుగోలు చేస్తారు వడ్లు, కానీ అక్కడ ప్లేస్ ఒక అర్ధ ఎకరం నుంచి ఎకరం మధ్యలో ఉంది. వడ్లు ఎండపోవడానికి సరిపోవడం లేదు. దాదాపు ఒక 1000 ఎకరాల దాకా వరి సాగు చేస్తాం సార్ మేము. అక్కడ వడ్లు ఎండపోవడానికి ఇబ్బంది అయ్యి రోడ్ల మీద ఎండపోసి యాక్సిడెంట్లు అవ్వడము, ప్రమాదాలు జరగడం జరుగుతుంది సార్. ఒకవేళ వేరే పొలాలలో ఎండపోసుకుందామంటే అక్కడ వర్షాలు పడి మొత్తం బురదలనే వడ్లు నానిపోయి చాలా నష్టపోతున్నాం సార్ మేము. అందుకోసమని ఊరికి సంబంధించిన ప్రభుత్వ భూమి ఎల్లమ్మ గుడి మరియు హనుమాన్ గుడి మధ్యలో ఎదురుగా రైతు వేదిక పక్కనే ఉంది. ఆ ఖాళీ స్థానాన్ని సాగు చేసుకొని వడ్లు ఆరబోసుకోవడానికి వినియోగించుకోవదామని గ్రామస్తులందరం కలిసి తీర్మానం చేశాం సార్. అయితే కొందరు క్రిస్టియన్స్ వాళ్ళు మేము చర్చి కట్టుకుంటాం, అక్కడ ఫంక్షన్ హాల్స్ కట్టుకుంటాం, కమర్షియల్గా వాడుకుంటామని మమ్మల్ని అడ్డుకుంటున్నారు సార్. అందు విషయమై అక్కడ సొసైటీ వాళ్ళని, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళని, అక్కడ పోలీస్ స్టేషన్లో కలిసి కంప్లైంట్ ఇచ్చిపోదామని వచ్చినాం సార్. మాకు తగిన న్యాయం చేస్తారని అనుకుంటున్నాం ఎంఆర్ఓ మేడం గారు. Thank you sir.
మాది రాయలాపూర్ విలేజ్. ఏంటంటే మేము కొనుగోలు కేంద్రం కొరకు జాగా ఇబ్బంది జరగడం వల్ల ఐకేపీ సెంటర్ కొరకు మేము అందరం విలేజ్ వాళ్ళ మొత్తం ఆల్ కులాలు మొత్తం ఏముందంటే అందరి ఐకేపీ సెంటర్ భూమి అది కావాలి, ఐటీఆర్ భూమిలో ఉన్నది. వాళ్ళు ఓన్లీ క్రిస్టియన్స్ వాళ్ళు మాకు ఇక్కడ క్రిస్టియన్ గుడి కట్టుకుంటాం మేము అని ఇవాళ దాకా జగడ జరిగింది మాకు. అక్కడ అద్దు భయాన్ని సామరస్యంగా పోయినాం అందరం కూర్చుంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోర్రి, మేము మాత్రం ఆడ కట్టనీయం, మేము మాత్రం ఆడ ఓపెన్ మీకు ఐకేపీ సెంటర్ పెట్టనీయం అనేం జరుగుతుంది. కాబట్టి అది వాళ్ళు ఆబ్జెక్షన్ చేయడం వల్ల మేడం మరి మాకు పరిస్థితి ఏంది, రోడ్ల మీద వస్తే చనిపోవడం జరుగుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి కారణం. కాబట్టి మాకు అక్కడ జాగా ఉంది కాబట్టి మాకు ఆ జాగా ఇవ్వాలి, మీరు మాకు కోఆపరేట్ చేయాలని మేడం చెప్పి మేడంను కోరుచు మాకు న్యాయం చేయాలని చెప్పి మేము వీడికి అందరం రావాల్సి జరిగింది.
రామాయంపేట మండలం రాయలపూర్ గ్రామం. మాకు సొసైటీ కోసం అని చెప్పేసి అంటే అడ్లు ఆరబెట్టుకోవడానికి ప్లేస్ లేకుండే దానికోసం అని చెప్పేసి మేము గత 2-3 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ వడ్లు ఆరబోసుకోవడానికి స్థలం కావాలని చెప్పేసి మేము ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి తహసీల్దార్కి వినతి పత్రము అందిస్తున్నాము.